Birth and deaths జనన మరణాల గురించి గవర్నమెంట్ వారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. Office of the Commissioner of the Health and Family Welfare A P Mangalagiri వారు ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మనం జనన మరణాలు అనేది భారతదేశంలో అందరూ కూడా సిఆర్ఎస్ సివిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ అనే సైట్ ద్వారా చేయడం జరుగుతుంది. దాంట్లో Register and Birth and Death Act ప్రకారంగా కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలని, అవి కొంతమంది ఫాలో అవ్వట్లేదని దాని గురించి పూర్తి వివరాలు ఈ సర్క్యులర్ ద్వారా ఇవ్వటం జరిగింది. జనన మరణాలు కొన్ని డబుల్ ఎంట్రీలు అసాధారణంగా ఎక్కువగా నమోదు అవుతున్నాయి. దీనికి ఏంటంటే ఎన్ఏసి అంటే నాన్ అవైలబుల్ సర్టిఫికెట్లు మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించాలని తెలియజేయడం జరిగింది. ఇప్పుడు జనన మరణాలు జరిగిన తర్వాత రిజిస్ట్రేషన్ చేయించవలసి ఉంది. ఒకవేళ అక్కడ రిజిస్ట్రేషన్ నమోదు కాకపోతే కనుక రిజిస్ట్రేషన్ నమోదు అవ్వకపోతే కనుక అక్కడ ఎన్ఏసి నాన్ అవైలబుల్ సర్టిఫికేట్ తీసుకోవడం జరుగుతుంది. నాన్ అవైలబుల్ సర్టిఫికేట్ అనేది ఎక్కడ పడితే అక్కడే తీసుకోవాలి. అలా కాకుండా ఇప్పుడు ఎక్కువగా డేట్ ఆఫ్ బర్త్ అనేది రాంగ్ వస్తుందని చెప్పేసి వేరే ప్లేస్లో నాన్ అవైలబుల్ తీసుకుని ఆర్డీఓ గారు పర్మిషన్ పెట్టుకుని ఆ విధంగా ఆన్లైన్ చేయటం వల్ల ఆ సర్టిఫికేట్ డబుల్ ఎంట్రీ రావటం వల్ల అది ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా సిఆర్ఎస్ సైట్లో రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ ఉపయోగించుకోకుండా ఓల్డ్ రికార్డ్ దాంట్లోకి వెళ్ళి డేటా ఎంట్రీ చేయటం వల్ల రికార్డ్ అనేది లేకుండా కూడా డేటా ఎంట్రీ చేయడం జరుగుతుందని, అదేవిధంగా ఆర్డీఓ గారు పర్మిషన్ అనే ఆప్షన్లో ఆర్డీఓ గారు పర్మిషన్ అనేది తీసుకోకుండా దాన్ని ఆన్లైన్ ఎంటర్ చేయడం జరుగుతుందని, ఈ విధంగా జనన మరణాలు అనేది డబుల్ ఎంట్రీ జరుగుతుందని గవర్నమెంట్ దృష్టికి వచ్చింది. కావున గవర్నమెంట్ అనేది ఏదైతే రూల్స్ అయితే ఉన్నాయో ఆ రూల్స్ ఫాలో అవ్వకుండా ఉంటే కనుక దానిపై చర్యలు తీసుకుంటామని ఈ లెటర్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ జనన మరణాలు అనేది కూడా ప్రతిదీ కూడా ట్రాక్ చేయడం జరుగుతుంది. కాబట్టి జనన మరణాలు రిజిస్ట్రేషన్ చేసే రిజిస్ట్రేషన్ అధికారులు ఖచ్చితమైన రూల్స్ ఫాలో అవ్వాలని, అదేవిధంగా Register and Birth and Act ప్రకారంగా సెక్షన్ పంతొమ్మిది బ్రాకెట్లో త్రీ ప్రకారంగా ఖచ్చితమైన రూల్స్ పాటించాలని ఈ సర్క్యులర్ ద్వారా తెలియజేయడం జరిగింది. జనన మరణాలు మొదటిగా ఏదైతే నమోదైందో దాన్నే ఖచ్చితత్వంగా తీసుకోవాలని, రెండవసారి చేసడానికి వీల్లేదని తెలియజేయడం జరిగింది. పుట్టిన సర్టిఫికెట్ను నమోదు చేసిన తర్వాత దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా రద్దు చేసే అవకాశం లేదు కాబట్టి, ఈ నిబంధన లేదు కాబట్టి మనం జనన మరణాల్లో ఎన్ఏసి నాన్ అవైలబుల్ సర్టిఫికెట్ ఇచ్చేటప్పుడు, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు నియమ నిబంధనలు పాటించాలని, ఆర్డీఓ గారి పర్మిషన్ లేకుండా కనుక ఎవరైతే సర్టిఫికెట్ రిజిస్టర్డ్ బర్త్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్లో చేస్తారో అది ట్రాక్ చేసి దానిపై చర్యలు తీసుకుంటారని, అదేవిధంగా రికార్డు లేకుండా ఓల్డ్ రిజిస్ట్రేషన్ దాంట్లో కనుక డేటా ఎంట్రీ చేస్తే దానిపై కూడా తదుపరి చర్యలు తీసుకుంటారని, ఇటువంటి రికార్డులన్నీ కూడా ట్రాక్ చేస్తున్నారని గవర్నమెంట్ ఈ సర్క్యులర్ ద్వారా తెలియజేశారు. కావున సదరు విషయాలన్నీ కూడా Birth and deaths రిజిస్ట్రేషన్ చేయు అధికారులు గుర్తుంచుకోవాల్సిందని తెలియజేయడమైంది.